ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు డోన్ రోడ్ అండి. మీరు హైవే మొత్తం కూడా చూడొచ్చు. భారత్ గ్యాస్ గోడౌన్ పక్కన అయితే వస్తుంది. ఇక్కడ మనకు ఒక కొత్త వెంచర్ అయితే వేసారండి. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అయితే సేల్ ఉన్నాయి. మీకు చూపిస్తాను వెంచర్ మొత్తం ఎలా ఉందని చెప్పేసి. ఇంకొకటి, వెంచర్ విజిట్స్ కోసం వెంచర్ వాళ్ళ కారే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయి. Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అండి. పీవీఎస్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అని చెప్పేసి మనకి ఎడిఫై స్కూల్ బ్యాక్ సైడ్ డోన్ రోడ్లో అయితే మనకు కొత్త వెంచర్ అయితే స్టార్ట్ అయింది. మీరు వెంచర్ మొత్తం కూడా చూడొచ్చు. టోటల్గా వచ్చేసి మనకు వెంచర్ అంతా మనకు తార్ రోడ్లు అయితే ఉంటాయండి. చుట్టూ కూడా మనకు కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. ఆ, తిరుమలగిరి వెంచర్ ఉంది కదండి, దాని కాంపౌండ్ వాల్ ఆనుకొని అయితే మనకు బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. చూడొచ్చు మీరు లొకేషన్ అంతా కూడా ఎలా ఉందని చెప్పేసి. ఇందులో వచ్చేసి మనకు సెంట్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ చెప్తున్నారండి. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. Three point five cents, three cents అయితే ఉన్నాయి. Thirty into fifty size, thirty into forty five size అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ వెంచర్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. మీకు దగ్గరుండి విజిట్ తీసుకొని వెళ్ళడం అయితే ఉంటుందండి. వెహికల్ కూడా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. విజిట్ వెంచర్ వాళ్ళ వెహికల్ నుంచే విజిట్ చేపించడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.